మార్గశిర మొదటి అష్టమిని దుర్గా అష్టమి అంటారు. దాని గురించి ఈరోజు చూద్దాము. ఓం నిఖిల గురుభ్యో నమః. గురుదేవుల పాదపద్మములకు నమస్కరిస్తూ ఈ యొక్క మార్గశిర మాసంలో మనకు అష్టమి మొదట వచ్చే అష్టమిని అమ్మవారు దుర్గాదేవి అమ్మవారిని మనం పూజించిన ఈ అష్టమి రోజు మనకు ఎటువంటి ఆర్థిక, మనకు ఎటువంటి కలహాలు ఉన్నా కానీ మనకు తొలగిపోవడానికి మనకు ఎంతో ప్రాముఖ్యమైన ఈ అష్టమికి మనము దుర్గాదేవిని ఈ అష్టమి గడియల్లో అంటే మనకు రేపు సాయంత్రం 7:08 నిమిషాలకు అష్టమి ప్రారంభమవుతుంది. రేపు సాయంత్రం మనకు ఎల్లుండి అంటే 28వ తారీఖు శుక్రవారం 6:33 వరకు అష్టమి తిథి అంటే అష్టమి గడియలు ఉంటాయి. కాబట్టి రేపు రాత్రి మనము ముఖ్యంగా రేపు రాత్రి దుర్గా అమ్మవారిని మనం విశేషంగా పూజ చేసినచో అమ్మవారి కరుణా కటాక్షాలతో మనకు శత్రుభీతి అనేది ఉండదు. శత్రుభీతి అనేది ఉండకుండా అమ్మవారి అనుగ్రహంతో మనం సకల సంపదలను పొందుతాము. మనకు ఎటువంటి భూ సమస్యలు ఉన్నా కానీ, మనకు ఇల్లు కట్టుకునే వారికి ఇల్లు కట్టుకోవడం కానీ, సంతాన అభివృద్ధి గురించి కానీ, మనము ఎంతటి మహాన్వితమైన ఈ యొక్క ఈ అష్టమిని, ఈ యొక్క మార్గశిర మాసంలో వచ్చే ఈ యొక్క మొదటి అష్టమిని దుర్గా అష్టమిగా మనము అంటే ఈ అష్టమి మార్గశిర మాసంలో ఆ శ్రీ మహావిష్ణువుకు మా మార్గశిర మాసం ఎంత పవిత్రమైందో ఈ మార్గశిర మాసంలో అష్టమి అనేది అమ్మవారికి దుర్గామాతకు చాలా పవిత్రమైన రోజుగా అందరూ పరిగణించాలి. మామూలుగా దుర్గామాతకు అష్టమి అంటేనే మహిమాన్వితమైన రోజు కాబట్టి ముఖ్యంగా ఈ మార్గశిర మాసంలో దుర్గామాతకు ఈ యొక్క అష్టమి తిథి మొదలైన గడియల నుండి మనకు అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు, దుర్గామాతను ఎవరైతే కొలుస్తారో ఆ యొక్క అమ్మవారి కరుణా కటాక్షాలు అందరిపై ఉంటాయి. రేపు ముఖ్యంగా రేపు రాత్రి మీరు అందరూ దుర్గా అమ్మవారిని పూజించి అమ్మవారి యొక్క దీవెనలు అందరూ పొందాలని చెప్పి కోరుతున్నాను. అయితే మనకు ఈ దుర్గాదేవి అమ్మవారిని మనం ఎందుకు ఈ విధంగా మనం ఎందుకు అష్టమి రోజు పూజిస్తామంటే అమ్మవారికి అష్టమి అనేది అంత ప్రీతికరమైన రోజు అన్నట్టు. హిందువులందరూ తరచుగా పఠించే దుర్గా మంత్రం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. అంటే దీనిలో నారాయణుడి శబ్దం వచ్చింది కాబట్టి ఆ యొక్క నారాయణుడికి ప్రీతికరమైన ఆ యొక్క దుర్గామాతను మనం ఈ అష్టమి రోజు కొలిచినచో అమ్మవారి కరుణా కటాక్షాలు మనకు ఎంతో ఉంటాయి. ఈ విధంగా ఈ మంత్రాన్ని పఠించడం వల్ల శత్రుబల భయాలు తొలగిపోతాయి మరియు మానసిక ప్రశాంతత మనకు లభిస్తుంది. ఈ యొక్క మంత్రం దుర్గాదేవిని అన్ని శుభాలకు మూలమైనదిగా, అన్ని కోరికలను నెరవేర్చేదిగా, శరణు కోరే వారికి రక్షణ ఇచ్చేదిగా, మూడు కళ్ళు కలదిగా, గౌరీ స్వరూపిణిగా మరియు నారాయణిని అమ్మవారిగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క దుర్గాదేవి అమ్మవారిని మనము స్తుతించినచో ఎంతో అమోఘమైన రేపు మనకు ఏ కార్యక్రమము మనము మొదలు పెట్టుకున్నా కానీ అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు మన పైన ఉంటాయన్నమాట. ఈ విధంగా మనము ఈ యొక్క అష్టమి గడియల్లో ఆ యొక్క దుర్గా అమ్మవారికి మనకు రాత్రిపూట తలారా స్నానం చేసి మనం అమ్మవారి ముందు ఒక దీపం వెలిగించి మనకు అమ్మవారికి మనం అక్కడ ఇంతంత ఏదైనా బెల్లం పానకమైనా బెల్లం అయినా అమ్మవారికి మనం నైవేద్యం సమర్పించినచో అమ్మవారు మిక్కిలి సంతోషిస్తుంది. ఈ విధంగా మనం ఈ యొక్క దుర్గా అష్టమి రోజు మనమందరం మిక్కిలి సంతోషంగా ఆ యొక్క అమ్మవారిని అందరం స్తుతించుదాం. అమ్మవారి కరుణా కటాక్షాలు అందరికీ ఉండాలి అని చెప్పి కోరుతున్నాను. మనము రేపు అష్టమి గడియల్లో మనకు ఈ యొక్క దుర్గాదేవి అమ్మవారిని అందరూ సకల మీ యొక్క అన్ని ఇబ్బందులన్నీ తొలగిపోవాలి అంటే అమ్మవారికి అత్యంత శక్తివంతమైన దుర్గాదేవి స్వయంగా చెప్పిన 32 నామాలు ఉంటాయి. అవి చెబుతున్నా. ఆ యొక్క 32 నామాలను అమ్మవారి ముందు చదివినచో మనకు విశేషమైన ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉండవు, మనకు మానసిక ఉల్లాసం ఉంటుంది. దుర్గా దుర్గార్తిశమని దుర్గాపద్ది నివారిణి దుర్గామచ్చేదిని దుర్గసాధిని దుర్గనాశిని దుర్గదోత్తారిణి దుర్గసహస్రే దుర్గమహాప దుర్గమజ్ఞానద దుర్గదైత్యలోకదవానల దుర్గమ దుర్గమాలోక దుర్గమాత్మస్వరూపిణి దుర్గమార్గప్రద దుర్గమ విద్య దుర్గమాశ్రిత దుర్గమజ్ఞాన సంస్థాన దుర్గమధ్యాన సభావిని దుర్గమోహ దుర్గమగ దుర్గమార్ధస్వరూపిణి దుర్గమాసుర సంహాంత్రి దుర్గమాయుధధారిణి దుర్గమాంగి దుర్గమాత దుర్గమ్య దుర్గమేశ్వరి దుర్గభీమ దుర్గభామ దుర్గభ దుర్గధారిణి. ఈ విధంగా అమ్మవారే చెప్పిన ఈ యొక్క 32 నామాలను మనం అమ్మవారి ముందు ఇంత దీపం వెలిగించి బెల్లం పానకమో ఇంత ఏదన్నా ఒక నైవేద్యం బెల్లం అన్నమో అమ్మవారికి నైవేద్యం సమర్పించి మనం ఈ యొక్క 32 నామాలను అమ్మవారి ముందు స్ఫటించి మాకున్న ప్రతి ఒక్క ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్నీ తొలగించి తల్లి మేము వృద్ధి చెందే విధంగా మమ్మల్ని ఆజ్ఞ చేయి తల్లి, మమ్మల్ని దీవించు తల్లి అని చెప్పి అమ్మవారిని మొక్కండి. అమ్మవారి అనుగ్రహంతో అందరికీ రేపు ఈ యొక్క దుర్గా అష్టమితో ఈ యొక్క అమ్మవారికి ఇష్టమైన ఇష్టమైన అష్టమి కాబట్టి ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలని చెప్పి కోరుతున్నాను. ఈ యొక్క వీడియో చూసి వెళ్ళకుండా అందరూ ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా జాయిన్ బటన్పై నొక్కండి. జై ప్రత్యంగిరమాత, జై జై ప్రత్యంగిరమాత.